హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం ఈరోజు కోయట్లో దినా రేట్ ఎలా ఉందో తెలుసుకున్నాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు వచ్చిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే మనం గంట సమ్మెలో క్లిక్ చేసి దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో దినా రేట్ అయితే తెలుసుకోవచ్చు ఈరోజు దినానికి రెండు వందల డెబ్భై మూడు దినార్ల ముప్పై ఐదు పీల్స్ అయితే ఉంది అలాగే వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల ఆరు వందల యాభై ఎనిమిది పీల్స్ అయితే ఉంది పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఆరు దినార్ల ఐదు వందల ఎనభై పీల్స్ అయితే ఉంది అలాగే ఇరవై వేలు చూసుకుంటే కనుక డెబ్భై మూడు తిన్నార్ల ఆరు వంద నూట అరవై పీల్స్ అయితే ఉంది ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట తొమ్మిది తిన్నార్ల ఏడు వందల నలభై పీల్స్ అయితే ఉంది నలభై వేలకు చూసుకుంటే కనుక నూట నలభై ఆరు తినార్ల మూడు వందల ఇరవై పీల్స్ అయితే ఉంది అలాగే యాభై వేలకు చూసుకుంటే కనుక నూట ఎనభై రెండు దినాలా తొమ్మిది వందల ఫీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల అరవై ఐదు దినాలా ఎనిమిది వందల ఫీల్స్ అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో రేటు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ థ్యాంక్ యూ వాచ్